హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈ రోజు మీ ముందుకి BREEZA ZDI automatic తీసుకొచ్చాను. 2018 అండి. జస్ట్ 47,000 మాత్రమే తిరిగింది వెహికల్. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the details, Brezza ZDI plus అండి, ఆటోమేటిక్ వెర్షన్, 2018, జస్ట్ 47,000 మాత్రమే తిరిగింది. 47,000, showroom track. ఒక్కసారి వెహికల్ చూద్దామండి, వెహికల్ ఏ పొజిషన్ లో ఉందో. ఒకటి రెండు పీసులే పెయింట్ అయిందండి, మిగిలినంతా ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్ అంతానే. రెండు బంపర్ మాత్రం పెయింట్ అయింది. ఎలాయ్ వీల్స్, టైర్లు చేంజ్ చేయడం జరిగిందండి. టైర్లు కొత్త టైర్లు అండి, టైర్లు చేంజ్ చేయడం జరిగింది. వెహికల్ అంతా ఒకసారి చూడండి, ఎక్కడ స్క్రాచ్ లేదు, నీట్ అండ్ క్లీన్ గా ఉంది వెహికల్ వచ్చేసరికి. రెండు బంపర్లు మాత్రమే పెయింట్ అవటం జరిగింది. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. వెహికల్ మొత్తం చూడండి, వెనకాల బంపర్, ఫ్రంట్ బంపర్ మాత్రమే పెయింట్ అయిందండి. 47,000 తిరిగింది. కస్టమర్ వచ్చేసరికి 5,30,000 చెప్తున్నారండి, నెగోషియబుల్ ప్రైస్. డ్యూయల్ టోన్ అండి ఇది, dual tone vehicle, grey colour, extraordinary ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉందండి వెహికల్ కి. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉందండి వెహికల్. ఆటోమేటిక్ వెహికల్. వెహికల్ ఎక్కడ రస్టింగ్ లేదండి. ఇంజిన్ కానీ సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ లో ఉన్నాయి. స్టీరింగ్ ర్యాక్ కానీ గేర్ బాక్స్ కానీ ఎక్కడ నాయిస్ లేదండి. ఒక్కసారి వెహికల్ ఇంటీరియర్ చూద్దామండి. ఒక్కసారి ఇంటీరియర్ చూద్దామండి. టాప్ ఎండ్ మోడల్, పుష్ బటన్ వస్తుంది. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఆటోమేటిక్ క్లైమేట్ వస్తుంది. Side mirrors auto electrical side mirrors వస్తాయి. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సైడ్ మిర్రర్స్ ఉంటాయి. కంపెనీ నుంచి ఇన్బిల్ట్ GPRS inbuilt system వస్తుంది. రివర్స్ కెమెరా కంపెనీ నుంచి వస్తుందండి. 47,000 తిరిగింది. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది. వెహికల్ ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. సీట్ కవర్స్ కానీ, సీట్ కవర్స్ కూడా యావరేజ్గా ఉన్నాయి. సీట్ కవర్స్ మార్చుకుంటే ఓకే. వెహికల్ అంతా నీట్గా ఉందండి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. 4 పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్ వస్తుంది, పుష్ బటన్ వస్తుందండి వెహికల్. కీలెస్ ఎంట్రీ, ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ చూడొచ్చు. రెండు బంపర్ మాత్రమే పెయింట్ అయిందండి వెహికల్, మిగిలినంతా ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్ అంతా. వెహికల్ అంతా చూడండి, నీట్గా ఉంది, ఎక్కడ స్క్రాచ్ లేదు. చిన్న చిన్న టచ్ అప్లు ఉంటే క్లియర్ చేయడం జరిగింది కస్టమర్. నీట్ అండ్ క్లీన్ ఉందండి వెహికల్ వచ్చేసరికి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ వెహికల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. 93462427 నా నెంబర్ అండి. అదేవిధంగా ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను నేను. TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్. నా పేరు శ్రీనివాసరావు వాసంశెట్టి అండి, కాకినాడ. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. అదేవిధంగా నేను 10th class intermediate డిగ్రీలో మా నాన్నగారు మెకానిక్ అండి. మెకానిక్ మా వర్క్ షాప్లో నేను పనిచేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో మారుతిలో నేను 15 సంవత్సరాలు నేను మారుతిలో వర్క్ చేయడం జరిగింది. నాకు రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ పాటు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. ఎక్స్ట్రాడినరీ వెహికల్స్ మాత్రమే నేను కస్టమర్లకు ఇస్తానండి. యాక్సిడెంట్ వెహికల్స్ కానీ రస్టింగ్ వెహికల్స్ కానీ నేను కస్టమర్కి ఇవ్వను. ఢిల్లీలో 1-2 పీసెస్ అనేది సర్వసాధారణంగా పెయింట్ అవుతుంది, ఇక్కడ హెవీ ట్రాఫిక్ ఉండటం వలన.
క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. అదేవిధంగా నా ఛానల్ Tirumala Tirupati Motors YouTube ఛానల్ని దయించి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.